కనీవిని ఎరుగని రీతిలో సిద్దిపేటలో తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సభ నిర్వహించ తలపెట్టామని తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ నాయకులు దరువు అంజన్న, కళాంజలి రాజేష్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఎంతో మంది కళాకారుల త్యాగం, రాగంతోనే సాధ్యమైందని అన్నారు. ఈ నెల చివరి వారంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించ తలపెట్టిన తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సభకు సిద్దిపేట జిల్లా కేంద్రంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రముఖ జానపద కళాకారులు తేలు విజయ, మాట్ల తిరుపతి, జిఎల్ నామ్దేవ్, అమూల్య వేణులతో పాటు పలువురు కళాకారులు పాల్గొని ఆవిర్భావ సభపై చర్చించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. జూలై చివరి వారంలో సిద్దిపేట పట్టణంలో ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆవిర్భావ సభలో పలువురు మంత్రులు, కళాకారులతో పాటు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొంటారన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి కవులు, కళాకారులు, జానపద గాయకులు సభలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం తెలంగాణ సాంస్కృతిక శాఖ సలహా మండలి సభ్యులుగా ఎన్నికైన దరువు అంజన్నను ఫోక్ ఇండస్ట్రీ నాయకులు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ నాయకులు రమణాకర్, జడల రమేష్, సంబరాల బాలు, ప్రసాద్ పాల్గొన్నారు.
సిద్దిపేట వేదికగా తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ సభ్యులందరూ కలిసి రేపు జరపబోయేటువంటి ఈ యొక్క ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలకబోయి సిద్దిపేట సిద్దిపేట వేదికగా తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ ప్రోగ్రాంను సన్నాహక సమావేశం జరిగింది. ఈరోజు కళాంజలి రాజేష్ గారు ముందుకొచ్చి ఎంత ఖర్చైనా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేస్తానని ముందుకు రావడం అనేది హర్షించదగ్గ విషయం. అదేవిధంగా మొన్ననే ఏర్పడినటువంటి సాంస్కృతిక శాఖ సలహా మండలిలో సభ్యుడిగా ఎన్నికైనందుకు, నేను ఒక సిద్దిపేట జిల్లా వాసినైనందుకు నన్ను ఘనంగా సత్కరించుకోవడానికి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడెక్కడో చెట్టుకోలం పుట్టకోలం ఉన్నాం అందరం కూడా. మేమందరం కూడా సిద్దిపేటలో జరగబోయేటువంటి ఈ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సమావేశం అనేది చరిత్రలో కని విని ఎరగనటువంటి ప్రోగ్రాం అది. ఈ చరిత్రలో, సిద్దిపేట చరిత్రలో మరొక కలికి తురాయిగా తెలంగాణ వ్యాప్తంగా ఉండేటువంటి గ పేరు మోసినటువంటి కవులు, కళాకారులు, రచయితలు, డ్యాన్సర్లు, అన్ని జానపద కళలకు సంబంధించి కాపాడుతున్నటువంటి ప్రతి కళాకారుడు కూడా సిద్దిపేట ఓపెన్ ఆడిటోరియం వేదికగా చేసుకొని ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి తన కళను వినిపించి, తన గళాన్ని, కళాన్ని, తన ఆటను, పాటను, మాటను వినిపించి ఆ కళాకారుడు ఏ విధంగా చరిత్ర సృష్టించిండు, ఈ కళల్ని ఏ విధంగా కాపాడుతుండు అనేదే నిరూపించి ప్రజలందరికీ, సమాజానికి ఒక మెసేజ్ను, ఒక సాంప్రదాయాన్ని, కళల్ని కాపాడే విధంగా ప్రభుత్వం తరఫున కూడా ఒక మెసేజ్ని ఇచ్చి కాపాడుతున్నటువంటి ఈ కళల సన్నాహక సమావేశమే, సంబరమే ఆవిర్భావ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ సభ. దీన్ని విజయవంతం చేయడం కోసమే మరొక్కసారి కూడా మీటింగ్ ఉంటుంది. ఈ నెల చివరిలో ఈ సభా కార్యక్రమం జరిగే ఏర్పాట్లు చేసుకుంటున్నాము. దానికోసమే ఈరోజు మేము సభా ప్రాంగణాలన్నీ కూడా పర్యవేక్షించి.